మనకి బాగా దగ్గరైన వారు, మనం ప్రేమించిన వారు, మనం అనుకున్నవారు ఎవరైనా మన కుటుంబ సభ్యులు మన నుంచి దూరమైతే ఆ బాధ చెప్పలేనిది. వారి జ్ఞాపకాలు నిత్యం మనకి గుర్తు వస్తూనే ఉంటాయి. సరిగ్గా ఇదే రోజు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. టాలీవుడ్ ప్రముఖ హీరో nandamuri taraka ratna ఫిబ్రవరి 18న గత ఏడాది తుది శ్వాస విడిచారు. నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్రలో గుండెపోటుకు గురైన ఆయన బెంగళూరు ఆసుపత్రిలో ఉండి చికిత్స పొందారు. చాలా రోజుల పాటు మృత్యువుతో పోరాడి కన్నుమూశారాయన. ఆయన మరణం ఒక్కసారిగా అందరినీ విషాదంలో నెట్టింది. తారకరత్న మరణంతో టాలీవుడ్ ఇండస్ట్రీతో పాటు నందమూరి అభిమానులు తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. ఇప్పటికీ చాలామంది తారకరత్న మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. ముఖ్యంగా అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య అలేఖ్యారెడ్డి నిత్యం తారకరత్న జ్ఞాపకాలతోనే జీవితం గడుపుతున్నారు. అప్పుడప్పుడు సోషల్ మీడియా వేదికగా తన భర్తతో తనకున్న అనుబంధాన్ని, మధుర జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటున్నారు ఆమె. ఆదివారం తారకరత్న మొదటి వర్ధంతి సందర్భంగా అలేఖ్య సోషల్ మీడియాలో ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. తారకరత్న చిత్రపటం దగ్గర తన ముగ్గురు పిల్లలతో ఉన్న వీడియోను పంచుకున్న అలేఖ్య, నేను నిన్ను ఆఖరిసారిగా చూసిన రోజు దగ్గరయ్యే కొద్దీ నేను పడుతున్న బాధ, నా గుండెల్లో ఆవేదన ఎవరికీ చెప్పలేనిది. 18వ తేదీ 2వ నెల 2023 నుంచి నీకు నాకు ఎలాంటి హద్దులు లేవు. రెండు భిన్నమైన ప్రపంచాల నుంచి మనం ఈ ప్రయాణాన్ని ఇలాగే కొనసాగిస్తున్నాం. ఇందులో ఎప్పటికీ ఎలాంటి మార్పు ఉండదు. మీ ఉనికి, మీ ప్రేమ, మీరు మాపై చూపిన ప్రభావం ఎప్పటికీ మరువలేము. నేను నిన్ను తాకలేను, కానీ నీ ఉనికి ఎల్లప్పుడూ మా చుట్టే ఉంటుంది. నీకు మరణం లేదు, నువ్వే మా బలం, ఎప్పటికీ మాతోనే ఉంటావని రాసుకువచ్చారు అలేఖ్య. ప్రస్తుతం అలేఖ్యారెడ్డి షేర్ చేసిన పోస్ట్ అయితే సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు తారకరత్నను గుర్తు చేసుకుంటున్నారు. అలేఖ్యారెడ్డి కుటుంబానికి ధైర్యం చెబుతున్నారు. తారకరత్న మొదటి వర్ధంతిని పురస్కరించుకుని టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ కూడా నివాళులర్పించారు. టీడీపీ నాయకులు, అభిమానులు, నందమూరి కుటుంబానికి సంబంధించినటువంటి అభిమానులందరూ కూడా సోషల్ మీడియా వేదికగా నివాళి అర్పించారు తారకరత్నకు. తారకరత్న ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడంటే ఇప్పటికీ నమ్మలేకపోతున్నామంటూ ఎమోషనల్ అయ్యారు. తారకరత్న మొదటి వర్ధంతి సందర్భంగా తారకరత్న భార్య అలాగే కుటుంబ సభ్యులు బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించారు. అందరికీ ఫుడ్ డొనేట్ చేశారు.